ఇండియన్ బ్యాంక్లో స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకి సంబంధించి నోటిఫికేషన్ రావడం దేశవ్యాప్తంగా ఉన్న ఆ, ఇండియన్ బ్యాంక్లో ఆ, scale one, scale two, scale three, scale four specialist officer పోస్టుల భర్తీకి అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తు అయితే కోరుతుంది. ఈ ఇండియన్ బ్యాంక్ నుంచి వచ్చిన మా ఏదైతే స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల సంఖ్య వచ్చేసరికి నూట నలభై ఆరు. Chief manager, senior manager, assistant manager, manager. So ఓవరాల్గా నాలుగు రకాల వేకెన్సీస్ ఉన్నాయి. విభాగాలు చూసుకున్నట్లయితే credit, N R business, relationship, security, digital marketing, S O, అదేవిధంగా సోషల్ మీడియా స్పెషలిస్టు, అదేవిధంగా ట్రెజరీ, ఇటువంటి విభాగంలో ఆ, ఉన్నాయి. అయితే పోస్ట్ని బట్టి క్వాలిఫికేషన్ అయితే ఉంటుంది. సిఏ కానీ, సిడబ్ల్యూఏ కానీ, ఐసీడబ్ల్యూ కానీ, డిగ్రీ, పీజీ, అదేవిధంగా డిప్లొమా వీటిలలో కంప్లీట్ చేసి ఉండాలి. దరఖాస్తుకి ఇక్కడ ఇచ్చారు చూడండి, మనకి షార్ట్ లిస్టు, దరఖాస్తు షార్ట్ లిస్టు, రాత పరీక్ష ఆన్లైన్లో ఉంటుంది, ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అంటే మనకి మూడు రకాల, ఫస్ట్ దరఖాస్తు స్క్రూటినైజ్ చేస్తారు, తర్వాత రాత పరీక్ష పెడతారు ఆన్లైన్లో, తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఈ మూడు రకాల బేస్తో ఉంటుంది. దరఖాస్తులకి ఫీజు వచ్చేసరికి వెయ్యి రూపాయలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులకి నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే, చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి ఫీజు. అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో చివరి తేదీ zero one zero four two thousand twenty four వరకు అప్లై చేసుకోవచ్చు. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి ఇండియన్ బ్యాంక్ డాట్ ఇన్. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి మీకు ఆ, ఏ ఫో ఈ నాలుగు రకాల పోస్టులు, అంటే మొత్తం నూట నలభై ఆరు పోస్టులు ఉన్నాయి. ఈ నూట నలభై ఆరు పోస్టులకి ఆ, పోస్టును బట్టి క్వాలిఫికేషన్ ఇచ్చారు. ఏ విభాగాల్లో పోస్టులు ఉన్నాయి అనేది కూడా మనకి చెప్పడం జరిగింది. డెసిగ్నేషన్ ఇచ్చారు. ఏ విభాగంలో ఖాళీలు ఉన్నాయో కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ మీకు స్క్రీన్ మీద నేను చూపించడం జరిగింది. సో ఇది మొత్తానికి ఓవరాల్గా ఫీజు వివరాలు చెప్పడం జరిగింది. ఎంతంటే వెయ్యి రూపాయలు ఉంటుంది, మిగతా వాళ్ళకి నూట డెబ్బై ఐదు. ఒకటో తారీఖు వరకు ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉంటారో ఈ అఫీషియల్ వెబ్సైట్కి వచ్చి అప్లై చేయండి. అప్లై చేసేటప్పుడు ఎటువంటి సమస్యలు తలెత్తినా మనల్ని అప్రోచ్ అవ్వండి, ఖచ్చితంగా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. Thank you for watching. Have a nice day.